దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వీర జవాన్ మురళీ నాయక్ భారత జాతికి మరియు గిరిజన జాతికి గర్వకారణంగా నిలిచారని నంగారా భేరి సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు రమావత్ కృష్ణానాయక్ తెలిపారు. భారత్ పాక్ యుద్ధంలో అమరవీరుడైన భారత జవాన్ మురళీ నాయక్ గుంటూరు నగరం బ్రాడీపేటలో నగరబేరి సేవాలాల్ సేన ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రమావత్ కృష్ణనాయక్ మాట్లాడుతూ తమ గిరిజన జాతికి గర్వకారణంగా నిలిచేలా దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని, మరో రూపంలో భగవంతుడు గిరిజన జాతికి మురళీ నాయక్ ను అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నంగారబేరి సేవాలాల్ సేన వర్కింగ్ ప్రెసిడెంట్ డి చంద్రనాయక్, గుంటూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ are Harilal Naik, విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేతావత్ పాండు నాయక్, విద్యార్థి సేన రాష్ట్ర కార్యదర్శి అంజీ నాయక్, పల్నాడు జిల్లా కార్యదర్శి బి చంద్రనాయక్, పెయింటర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆర్కే ఎం రంగానాయక్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న పాకిస్తాను ఇండియాకి యుద్ధం జరుగుతున్న సమయంలో జమ్మూ కాశ్మీర్ దగ్గర సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పుట్లగుండ్లపల్లి తండాకు చెందినటువంటి మురళీ నాయక్ సిపాయి దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి ఆయన దాదాపు పోరాటం చేస్తున్న సమయంలో దాదాపుగా ఒక పది మంది ఉగ్రవాదుల్ని చంపి ఆ యొక్క పోరాటంలో అసులు పాపినటువంటి ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మురళీ నాయక్ గారికి నంగారా భేరి సేవాలాల్ సేన తరపున ఆయన గారికి ఆయన కుటుంబానికి హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ మురళీ నాయక్ గారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి నంగారా భేరి సేవాలాల్ సేన ఆంధ్రప్రదేశ్ విభాగం తరపున, అదేవిధంగా గుంటూరు జిల్లా విభాగం తరపున ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మురళీ నాయక్ దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలటువంటి కుర్రవాడు. ఆయన గోరంట్ల మండలం గుండ్లపల్లి తండాకు చెందినటువంటి మన మురళీ నాయక్ గారు చనిపోవటం మా యొక్క జాతికి తీవ్ర నష్టం జరిగింది. అదేవిధంగా దేశం కోసం దేశం భారతదేశాన్ని ఒక సాయుధ పోరాటం నడిపించినటువంటి మురళీ నాయక్ చనిపోవటం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జాతి, అదేవిధంగా ఇండియాలో ఉన్నటువంటి ఇరవై ఐదు రాష్ట్రాలు ఉన్నటువంటి మా యొక్క గిరిజన ముద్దు బిడ్డలందరూ ఇవాళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో దాదాపుగా తన గుండెని అడ్డం పెట్టి చనిపోయినటువంటి మురళీ నాయక్ గారు ఆత్మశాంతి కలగాలని చెప్పి నంగారా భేరి సేవాలాల్ సేన తరఫున హృదయపూర్వకంగా నివాళి అర్పిస్తూ ఈ కార్యక్రమంలో భాగ్యస్వామైనటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ చంద్రనాయక్ గారు, అదేవిధంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ హరిలాల్ నాయక్ గారు, పెయింటర్స్ అసోసియేషన్ ఆర్కే గారు, అదేవిధంగా చంద్రనాయక్ గారు, అదేవిధంగా విద్యార్థి సేనా నాయకులు మన కెతాబు పాండు నాయక్ గారు, మేమందరం కలిసి వాళ్ళ కుటుంబానికి మంచి జరగాలి, భగవంతుడు ఆయు ఆరోగ్యం ఇచ్చి మురళీ నాయక్ని మళ్ళీ మురళీ నాయక్ని మా జాతిలో మళ్ళీ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.